జగనన్నే మళ్ళీ ఎందుకు కావాలి? జగనన్న ముఖ్యమంత్రిగా ఆయన చేసిన పనులేంటి? నేను కూడా ఈ మధ్య ఆ యూట్యూబ్ ఛానల్స్లో చాలా వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక పర్సను, శ్రీనివాస్ తన పేరు, తను చాలా చక్కగా మెసేజ్ రాశాడు, టైప్ చేశాడు. ఎంత మ్యాటర్ గ్యాదర్ చేశాడు అంటే అసలు జగనన్న గురించి, జగనన్న ఇన్ని పనులు చేశాడా, చాలామందికి తెలియని విషయాలు తను షేర్ చేశాడు. ఇది మీకోసం, జగనన్న అభిమానించే వాళ్ళ కోసం ఈ మెసేజ్ నేను మీకు క్లియర్గా చదివి వినిపిస్తాను. ఇరవై ఆరు జిల్లాల ఏర్పాటు, కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరు, కోనసీమకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు, విజయవాడ కృష్ణా నదిపై రిటైనింగ్ వాల్ నిర్మాణం ద్వారా విజయవాడకు తప్పిన వరదల ముప్పు, నెల్లూరు పెన్నా నదిపై రిటైనింగ్ వాల్ ద్వారా నెల్లూరుకు తప్పిన వరదల ముప్పు, దాదాపుగా పూర్తయిన వెలిగొండ ప్రాజెక్టు, అమరావతికి అయ్యే ఖర్చులో పదో వంతు ఖర్చుతో మూడు రాజధానుల ఏర్పాటుకు ముమ్మరంగా సాగిన ప్రయత్నాలు, ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేసి దాని స్థానంలో జీపీఎస్ ప్రకటన, పదిహేడు కొత్త మెడికల్ కళాశాలల ఏర్పాటు, కుప్పం రెవెన్యూ డివిజన్ ఏర్పాటు, హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా కుప్పంకు నీళ్లు ఇవ్వడం మరియు కుప్పంను మున్సిపాలిటీ చేయడం, ప్రతి గ్రామంలో కొత్త సచివాలయాల భవనం, రైతు భరోసా కేంద్ర భవనం, విలేజ్ క్లినిక్ భవనాల నిర్మాణం, స్కూళ్లకు హాస్పిటల్స్కు కొత్త శోభ నాడు నేడుతో, ప్రతి గ్రామంలో జగనన్న కాలనీలు, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు మొదలైన ఇళ్ల నిర్మాణం, అమ్మఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా డబ్బులు, చేనేత నేస్తం, కాపు నేస్తం, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇంగ్లీష్ మీడియం చదువులు, విద్యా కానుకలు, వైఎస్ఆర్ వాహనమిత్ర కింద ఆటో వాలాలకు సంవత్సరానికి పదిహేను వేల డబ్బులు, సంగం, నెల్లూరు బ్యారేజీల నిర్మాణం జాతికి అంకితం, దుర్గమ్మ ఫ్లైఓవర్ జాతికి అంకితం, విజయవాడ బెంజి సర్కిల్లో రెండు ఫ్లైఓవర్ల నిర్మాణం, నెల్లూరులో రామలింగాపురం ఫ్లైఓవర్ నిర్మాణం, కాపర్ డ్యాము నుండి గేట్లు ఏర్పాటు వరకు జరిగిన పోలవరం పనులు, బెల్ట్ షాపుల తగ్గింపు, ఇంటికే రేషన్ పెరిగిన పింఛన్లు ఒకటో తేదీనే ఇంటి వద్ద అందజేత, రెండు లక్షల సచివాలయ ఉద్యోగాలు, రెండున్నర లక్షల వాలంటీర్ల నియామకం, యాభై వేల కొత్త ఉద్యోగుల నియామకం, అవినీతికి తావులేని రివర్స్ టెండరింగ్, కరోనాను మిగతా రాష్ట్రాల కంటే సమర్థవంతంగా ఎదుర్కోవడం, ఆర్టీసీ ఉద్యోగులను పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగులుగా మార్చడం, బల్క్ డ్రగ్ ఇండస్ట్రీని రాష్ట్రానికి సాధించడం, దేశంలోనే టాప్ టెన్ క్లీన్ సిటీలుగా తిరుపతి, విశాఖపట్నం, విజయవాడలను తీర్చిదిద్దడం, వడివడిగా అడుగులేస్తున్న రామాయపట్నం, భావనంపాడు, మచిలీపట్నం సీపోర్టు పనులు, కొనసాగుతున్న జువ్వల దిన్నె నెల్లూరు జిల్లా ఫిషింగ్ హార్బర్ పనులు, పూర్తయిన నాయుడుపేట తిరుపతి హైవే, ఉద్దానం కిడ్నీ బాధితులకు డయాలసిస్ సెంటర్, స్టార్ట్ అయిన భోగాపురం ఎయిర్పోర్టు పనులు, అల్లానా గ్రూపు ఆంధ్రప్రదేశ్లో మాంసం పరిశ్రమను స్థాపించడం, అమూల్ పాల ఫ్యాక్టరీ రాకతో పాడి రైతుల పాలకు పది రూపాయలకు పైగా పెరిగిన గిట్టుబాటు ధర. తూర్పుగోదావరి జిల్లాలో అస్సాగో బయో ఇథనాల్ ప్లాంటు ఏర్పాటుతో పర్యావరణ హిత వాహన ఇంధనం ఉత్పత్తి. అనపర్తిలో ఆదిత్య బిర్లా క్లార్ ఆల్కలీ ఇండస్ట్రీ. విశాఖపట్నంలో పర్యాటక శాఖ తరపున ఋషికొండ భవనాలు. సిరిపురం జంక్షన్లో తక్కువ ఖర్చుతోనే నావా ఆకారంలో world class multi parking. I T మరియు వాణిజ్యం కొరకు పన్నెండు అంతస్తుల విఎంఆర్డిఏ the deck భవన నిర్మాణం. ఫ్లోటింగ్ బ్రిడ్జి, దేశంలోనే పొడవైన గ్లాస్ బ్రిడ్జి నిర్మాణం. యోకోహామా టైర్ల ఫ్యాక్టరీ, వేల కోట్ల అదానీ మరియు గూగుల్ గ్రూప్ IT కంపెనీల పెట్టుబడులు విశాఖకు. ఐటీసీ గ్లోబల్ స్పైసెస్ పార్క్ గోదావరిలో పనులు ప్రారంభం. పుంగనూరులో షెప్పర్ మోషన్ కరెంటు బస్సుల కంపెనీ పదివేల కోట్ల పెట్టుబడులు. రాయలసీమలో వెయ్యి మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రాల ఏర్పాటు. నెల్లూరులో డైకిన్ ఏసీ కంపెనీ ఏర్పాటు. గుడి, మసీదు, చర్చి పూజారులకు ఐదు వేల గౌరవ వేతనం ఇవ్వడం. వైఎస్ఆర్ కంటి వెలుగుతో కళ్ళకి భరోసా ఇవ్వడం. అప్పట్లో కేంద్రం లెక్కల ప్రకారం రాష్ట్ర జీడిపి కేంద్రం కంటే ఎక్కువ. నిరుద్యోగ శాతం ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గుదల. పెట్టుబడుల ఆకర్షణలో గుజరాత్ను మించిన ఆంధ్రప్రదేశ్. Is of business డూయింగ్లో ఆంధ్రప్రదేశ్కు వరుసగా మూడవసారి నంబర్ వన్ పొజిషన్. ఆంధ్రప్రదేశ్ అప్పులు జగనన్న హయాంలో మూడు పాయింట్ రెండు లక్షల కోట్లతో ఎనిమిదవ స్థానం మాత్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు లక్షల కోట్ల అప్పు, ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లకు పెరిగిన ఆంధ్రప్రదేశ్ స్థూల ఉత్పత్తి. జగనన్న సాధించిన వాటిలో కొన్ని మాత్రమే ఇవి, ఇంకా మిగతావి చాలా ఉన్నాయని చెప్పేసి తను ఒక మెసేజ్ ఇంత క్లియర్గా, ఇంత వివరంగా జగనన్న కూడా ఎక్కడా కూడా ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా మనకి ఎక్కడ కనపడలేదు. జగనన్న చాలా విషయాలు ఆంధ్రప్రదేశ్కి చేశాడు. అయినా కూడా ఆయనని అపార్థం చేసుకునే వారి కోసమే ఈ వీడియో.